ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఈలాన్ మస్క్, విరాట్ కోహ్లీ లేదా స్టీవ్ జాబ్స్. వీరందరిలో ఒక కామన్ విషయమేంటో తెలుసా? వారు ప్రపంచం నిద్రలేవకముందే తమ యుద్ధాన్ని గెలిచేస్తారు. అవును, మీరు విన్నది నిజం. మీ రోజులోని మొదటి అరవై నిమిషాలు మీ మిగిలిన ఇరవై మూడు గంటల భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మీరు బద్ధకంతో నిద్రలేస్తున్నారా లేక ఒక లక్ష్యంతోనా? ఈరోజు ఈ ఎనిమిది నిమిషాల వీడియోలో మీ జీవితాన్ని మార్చే మార్నింగ్ రూటీన్ వెనుక ఉన్న సైన్స్ మరియు సైకాలజీని మనం క్షుణ్ణంగా చర్చిద్దాం. Hello friends, welcome back to Venkatesh Channel. ఈరోజు మనం కేవలం ఒక వీడియో చూడటం లేదు, మన జీవితాన్ని మార్చే ఒక మ్యాజికల్ ఫార్ములాను నేర్చుకోబోతున్నాం. ఈ చిన్న వీడియో మీ అరవై ఏళ్ల భవిష్యత్తుకు పునాది. చాలామంది చేసే మొదటి తప్పు నిద్రలేవగానే స్మార్ట్ఫోన్ చూడటం. మీరు ఫోన్ చూడగానే మీ మెదడు రియాక్టివ్ మోడ్లోకి వెళ్తుంది. అంటే ఇతరుల ఈమెయిల్స్, నోటిఫికేషన్స్, నెగటివ్ న్యూస్కి మీరు రియాక్ట్ అవుతున్నారు. మీరు మీ రోజుకు యజమాని కాదు, మీ ఫోన్ మీ రోజుకు యజమాని అవుతోంది. డోపమైన్ లూప్ అంటే ఏమిటి? మొదటి అరవై నిమిషాలు నో ఫోన్ జోన్. దీనివల్ల మీ ప్రీఫ్రంటల్ కార్టెక్స్, అంటే నిర్ణయాలు తీసుకునే మెదడు భాగం, బలంగా మారుతుంది. ప్రముఖ రచయిత రాబిన్ శర్మ చెప్పిన ట్వంటీ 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 రూల్ గురించి మాట్లాడుకుందాం. ఈ అరవై నిమిషాలను మూడు భాగాలుగా విభజించాలి. మొదటి ఇరవై నిమిషాలు కదలిక, మూవ్, వ్యాయామం. కేవలం జిమ్కి వెళ్ళక్కర్లేదు, సూర్య నమస్కారాలు లేదా వేగంగా నడవడం. సైన్స్: వ్యాయామం వల్ల బీడీఎన్ఎఫ్ అంటే బ్రెయిన్ డిరైవ్డ్ న్యూట్రోఫిక్ ఫ్యాక్టర్ విడుదలవుతుంది. ఇది మీ మెదడు కణాలను రిపేర్ చేస్తుంది. కార్టిజోల్ అంటే స్ట్రెస్ హార్మోన్ తగ్గుతుంది. రెండో ఇరవై నిమిషాలు మెడిటేషన్, ప్రశాంతంగా కూర్చుని శ్వాసపై ధ్యాస పెట్టడం. జర్నలింగ్, మీ లక్ష్యాలను డైరీలో రాయడం. మీరు గమనించరా, గొప్ప వ్యక్తులందరికీ డైరీ రాసే అలవాటుంటుంది. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. మనకు ఉన్నవాటికి కృతజ్ఞత తెలపడం వల్ల మనసులో పాజిటివిటీ పెరుగుతుంది. మూడో ఇరవై నిమిషాలు పెరుగుదల, గ్రో. నేర్చుకోవడం, ఒక మంచి పుస్తకం చదవడం లేదా ఒక ఇన్స్పిరేషనల్ పాడ్కాస్ట్ వినడం. స్క్రిప్టింగ్, మీ రోజు ఎలా జరగాలి అనుకుంటున్నారో ముందే ఊహించుకోవడం.
మనం కొందరు విజేతల ఉదయాన్ని గమనిద్దాం. మార్క్ జుకర్బర్గ్ నిర్ణయాలు తీసుకునే శక్తిని వృధా చేయకుండా ఉండటానికి రోజూ ఒకే రకమైన బట్టలు వేసుకుంటారు. ఒప్రా విన్ఫ్రే ప్రకృతితో గడపడం, ఆధ్యాత్మికతకు ప్రాముఖ్యత ఇస్తారు. భారతీయ యోగుల పద్ధతి, బ్రాహ్మీ ముహూర్తం ప్రాముఖ్యత. Will power అనేది మొబైల్ బ్యాటరీ లాంటిది. ఉదయమది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, సాయంత్రమయ్యేసరికి తగ్గిపోతుంది. అందుకే కష్టమైన పనులను ఉదయమే పూర్తి చెయ్యాలి. డిసిషన్ ఫెటీగ్. రోజంతా చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోవడం వల్ల మెదడు అలసిపోతుంది. అందుకే ఉదయం వేళ మెదడును కేవలం ఇంపార్టెంట్ పనులకే వాడాలి. నేనివన్నీ రేపటి నుండి మొదలు పెడతానంటారు, కానీ రేపు ప్రొద్దున్నే స్నూజ్ బటన్ నొక్కుతారు. ఎందుకు? Five second rule. Mel Robbins చెప్పినట్టు మీకు ఆలోచన రాగానే five four three two one అని లెక్కపెట్టి బెడ్ మీద నుండి లేచిపోవాలి. రాత్రి ప్రిపరేషన్. రేపు ఏం వేసుకోవాలి, ఏం తినాలి అనేవి రాత్రే నిర్ణయించుకుంటే ఉదయం గందరగోళం ఉండదు. మిత్రులారా, ఒక అద్భుతమైన ఉదయం అనేది మీరు నిద్రలేచినప్పుడు మొదలవదు. అది మీరు పడుకునే ముందే మొదలవుతుంది. మీ మార్నింగ్ రొటీన్ ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం సరైన ప్లానింగ్ లేకపోవడం. రాత్రిపూట మీరు చేసే ఈ మూడు పనులు మీ ఉదయాన్ని రెండు వందల శాతం సులభతరం చేస్తాయి. Digital sunset. నిద్రపోయే ఒక గంట ముందు నుండే బ్లూ లైట్ అంటే ఫోన్, టీవీకు దూరంగా ఉండాలి. బ్లూ లైట్ మీ శరీరంలో మెలటోనిన్ ఉత్పత్తిని ఆపుతుంది. దీనివల్ల నిద్ర నాణ్యత తగ్గుతుంది. Brain dump. మరుసటి రోజు చేయాల్సిన పనుల గురించి ఆలోచిస్తూ పడుకుంటే మెదడు విశ్రాంతి తీసుకోదు. అందుకే చేయాల్సిన పనులన్నింటినీ ఒక పేపర్ మీద రాసేయండి. దీనిని బ్రెయిన్ డంప్ అంటారు. పర్యావరణాన్ని సిద్ధం చేయడం. ఉదయం వేసుకోబోయే బట్టలు, వ్యాయామం కోసం షూస్, చదవాల్సిన పుస్తకం వీటన్నింటినీ ముందే సిద్ధం చేసి పెట్టుకోండి. ఉదయం లేవగానే ఏం చెయ్యాలి అని ఆలోచించే పని లేకుండా మీ మెదడుకు స్పష్టత ఇవ్వండి. మనం ఇరవై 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 రూల్ పూర్తి చేసిన తర్వాత మన మెదడు ఫ్లో స్టేట్లో ఉంటుంది. అంటే ఈ సమయంలో మీ ఏకాగ్రత అత్యున్నత స్థాయిలో ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎలాంటి పనులు చేయాలో తెలుసా? కష్టమైన పనిని మొదట చేయండి. చాలామంది ఈ సమయంలో ఈమెయిల్స్ చెక్ చేయడం లేదా చిన్న చిన్న పనులు చేస్తారు. అది తప్పు. మీ కెరీర్ లేదా చదువులో అత్యంత కష్టమైన, ముఖ్యమైన పనిని ఈ సమయంలోనే పూర్తి చేయాలి.
మల్టీటాస్కింగ్ వద్దు. ఒకేసారి రెండు మూడు పనులు చేయడం వల్ల మెదడు శక్తి వృధా అవుతుంది. ఒకే పనిమీద తొంభై నిమిషాల పాటు ఏకాగ్రత పెట్టండి. Ninety ninety one rule. Break తీసుకోవడం. ప్రతి యాభై అరవై నిమిషాలకొకసారి ఐదు నిమిషాల బ్రేక్ తీసుకోండి. ఇది మీ మెదడును రీఛార్జ్ చేస్తుంది. మిత్రులారా, ఉదయం లేవగానే మన శరీరంలో జరిగే రసాయన ప్రక్రియల గురించి మీకు తెలుసా? కేవలం అలవాట్లు మార్చుకుంటే సరిపోదు, మన శరీరాన్ని కూడా మనం బయోహ్యాక్ చెయ్యాలి. నిద్రలేచిన పదిహేను ఇరవై నిమిషాల్లోపు మీరు సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వాలి. ఎందుకు? దీనివల్ల మీ శరీరంలో సెరటోనిన్ విడుదలవుతుంది. ఇది మీ మూడ్ని బూస్ట్ చేస్తుంది. అలాగే రాత్రి పడుకోవడానికి కావలసిన మెలటోనిన్ టైమర్ను ఇది సెట్ చేస్తుంది. ఇది ప్రకృతి ఇచ్చిన అతిపెద్ద బహుమతి. Hydration, the first fuel. మనం ఏడు ఎనిమిది గంటలు నిద్రపోయినప్పుడు మన బాడీ డీహైడ్రేట్ అవుతుంది. అందుకే లేవగానే కాఫీ, టీలకు బదులు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తీసుకోండి. ఇది మీ మెటబాలిజంని యాక్టివేట్ చేస్తుంది మరియు మెదడును చురుగ్గా ఉంచుతుంది. నిజం మాట్లాడుకుందాం, ప్రతిరోజూ ఐదు గంటలకు లేవడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏదో ఒకరోజు మీకు ఒంట్లో బాగుండకపోవచ్చు, లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి ఆలస్యంగా పడుకోవచ్చు. అప్పుడు ఏం చేయాలి? చాలామంది ఒక్కరోజు పోయింది కదా, ఇక నా వల్ల కాదు అని వదిలేస్తారు. ఒకరోజు తప్పితే పర్వాలేదు, అది పొరపాటు. కాని రెండో రోజు కూడా తప్పితే అదొక కొత్త బ్యాడ్ హ్యాబిట్ కింద లెక్క. మీ రొటీన్ దెబ్బతిన్నప్పుడు నిరాశ చెందకండి. ఆ రోజంతా వేస్ట్ అనుకోకుండా మరుసటి రోజు మళ్లీ ట్రాక్లోకి రండి. Perfect routine versus practical routine. మీరు అరవై నిమిషాలు చెయ్యలేకపోతే కనీసం పదిహేను నిమిషాల షార్ట్ రొటీన్ చెయ్యండి. ఏదో ఒకటి చెయ్యడం ఏమీ చెయ్యకపోవడం కంటే మిన్న. మిత్రులారా, విజయమనేది ఒకరోజులో వచ్చేది కాదు. ఇది ప్రతిరోజూ మీరు చేసే చిన్న చిన్న పనుల ఫలితం. నేను మీకొక ఛాలెంజ్ ఇస్తున్నాను. రాబోయే ముప్పై రోజులు ఈ అరవై నిమిషాల రొటీన్ను ఫాలో అవ్వండి. మీ జీవితంలో వచ్చే మార్పును మీరే గమనిస్తారు. మీరు రేపు ఏ సమయానికి నిద్రలేవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.